మనం అప్పుడప్పుడు అయితే కారం పొడి ప్యాకెట్స్ ప్యాకెట్స్ అయితే తెచ్చి పెట్టుకుంటూ ఉంటామండి. అసలు ఈ టిప్స్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం చాలా ప్యాకెట్స్ అయితే కారం పొడి అప్పుడప్పుడు తెచ్చి పెట్టుకుంటాం సరుకులలో, అవి చెడిపోకుండా ఉండాలంటే ఇలా మంచిగా మనం ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటే అలా పెట్టేసినా కూడా ఖచ్చితంగా అయితే పురుగు అనేది పట్టేస్తుంది. అలా కాకుండా ఒక చిన్న డబ్బాలు అయితే వేసి పెట్టుకోవాలి. ఇలా ఏదైనా డబ్బా ఉంటుంది కదండి, అలాంటి డబ్బాలు అయితే మనం ఖచ్చితంగా వేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం వేసి పెట్టుకున్న తర్వాత వచ్చేసి ఇలా మనమైతే స్టోర్ చేసి పెట్టుకున్నప్పుడు ఇలా మనకి ఏదైనా కూడా మంచిగా ఉండదు కదండి, పురుగు పట్టుకోకుండా మనకు చాలా రోజులు ఉండాలంటే ఈ కారం పొడి అయితే ఇలా అనాస పువ్వు ఉంటుంది కదండి, అనాస పువ్వు అయితే ఒకటి దాంట్లో వేయాలి. మంచి స్మెల్ వస్తుంది. అలాగే కారం పొడి చెడిపోకుండా చాలా రోజులకి అయితే వస్తుంది. ఖచ్చితంగా ఈ టిప్ మీకు నచ్చితే కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది టిప్ అనేది మటుకు ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Thank you so much అండి. మనమైతే అప్పుడప్పుడు కేజీ కేజీ ఉద్దివాలు అయితే తెచ్చి పెట్టుకుంటాం కదండి. తెచ్చి పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం డబ్బాలలో వేసినప్పుడు. అలా మర్చిపోయినప్పుడు పురుగు పట్టుకోకుండా చాలా మంచి టిప్ అయితే ఉందండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టిప్ మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే వచ్చేసి ఇప్పుడు టిప్ ఇప్పుడు చెప్పిన దాని టిప్స్ అన్నీ ఇది ఒక టిప్స్ అండి. ఖచ్చితంగా ఇలా పురుగు పట్టుకోకుండా ఇలా మంచిగా ఉండాలంటే ఇలా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. స్టోర్ చేసి పెట్టుకున్న తర్వాత వచ్చేసి మనం పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా కొబ్బరి చిప్పలు మన ఇంట్లో ఉంటాయి కదండి, స్వామివారికి ఖచ్చితంగా కొట్టిన కొబ్బరి చిప్పలు ఉంటాయి. అవి వేస్ట్ కాకోకుండా, వేస్టే కాదండి అస్సలు పురుగు పట్టవు అనమాట. అలా పురుగు పట్టుకోకుండా ఇలా చూసి ఇలా రెండు కొబ్బరి చిప్పలు కానీ ఇందులోకి పెట్టేస్తే చాలా బాగుంటుందండి. అస్సలు మీకు పురుగు అనేది పట్టదు. మీరు ఎన్ని రోజులు ఉన్నా డబ్బా పక్కన పెట్టేసినా కూడా ఎప్పుడైనా గుర్తొచ్చినా కూడా పురుగు పట్టకుండా మంచిగా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడెప్పుడైతే ఇలాంటి చింతపండు అయితే దండిగా తెచ్చుకుంటూ ఉంటాం కాదండి, ఇదంతా తొందరగా నల్లబడ నల్లబడుకోకుండా ఉండాలంటే ఇలా మనం చింతపండు అయితే తెచ్చుకున్నప్పుడు దీన్ని మంచిగా స్టోర్ అయితే చేసి పెట్టుకోవాలండి. అలాగే ఎంతమంది అండి ఫ్రిడ్జ్లో పెట్టుకునేది ఇలాంటి చింతపండు ఉంటలు ఉంటలు గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, ఇది పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా అనేది పాడవుతుంది. అలాగే వచ్చేసి ఇలా ఒక మంచి డబ్బాలో తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ డబ్బాని తీసుకొని ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు చాలా బాగుంటుంది, చాలా రోజులు నిలువ వస్తుంది. అసలు చింతపండు అనేది తెల్లగా కాదు, నల్లగా కాదండి. ఎంతమందికి ఈ టిప్ తెలుసు అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah.